తెలంగాణ బిడ్డ, భూ సంస్కరణల్ని తీసుకొచ్చిన తెలంగాణ బిడ్డ, ముఖ్యమంత్రిగా ఉండి భూమి అందరికీ చెందాలి, కొద్దిమంది చేతుల్లో ఉండిపోయిందని చెప్పి భూ సంస్కరణలు పెట్టి ముఖ్యమంత్రి స్థానాన్ని పోగొట్టుకున్న వ్యక్తి పివి నరసింహారావు గారు. ఆ తర్వాత అనేక ఒడిదుడుకుల్లోనే ఇక్కడ లేని ఇక్కడ లేకుండా చేశారు ఆయన్ని. మళ్ళీ ఎక్కడో ఢిల్లీకి వెళ్ళి, ఢిల్లీలో కూడా ఆయనకి రాజధానిలో కూడా ఆయన్ని ఎదగనివ్వని పరిస్థితుల్లో, ఒక తెలుగువాడు తెలంగాణ బిడ్డ అయ్యుండి ఎదగనివ్వని పరిస్థితులు. కానీ కాలం ఎంత గొప్పది అంటే రాజకీయాలు దూరంగా వద్దామని వచ్చేసే పరిస్థితుల్లో తిరిగి ఆయన ప్రధానమంత్రి అయ్యారు. ఈ రోజున దేశమంతా ఇంత అభివృద్ధికి నే- ఉం- ఉంది అంటే ఆయన వేసిన బాట, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన పివి నరసింహారావు గారిని మనస్ఫూర్తిగా గుర్తు చేసుకోవాలి. అలాంటి మహానుభావుణ్ణి చితి ఖాళీ కాలకుండా వదిలేసి అగౌరవపరిచిన విధానం చాలా బాధ పెట్టి నన్ను ఆయన చనిపోయిన తర్వాత. ఇది మన నాయకులకి ఇచ్చే గౌరవం. ఇలాంటి ఈ తరం అర్థం చేసుకున్న తప్పులు జరగకుండా, జరిగిన తప్పులకి ఎవరు చేసినప్పటికీ మనం వాటికి సరిదిద్ది ఆ నాయకులకి తగిన సముచిత స్థానం, గౌరవం ఇవ్వాలి అనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.